Hi guys, Mahesh here. Friends, ఈ వీడియోలో టాపిక్లోకి వెళ్లే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క యాప్ని మీరు వెంటనే ఇన్స్టాల్ చేసుకుంటే మీకు 50 రూపీస్ అనేవి రావడం జరుగుతుంది. యాప్ చాలా జెన్యూన్గా వర్క్ చేస్తుంది. ఆ యాప్ చాలా తక్కువ ఎంబీ ఉంది. అంతేకాకుండా అన్ని రంగాలకు సంబంధించిన వార్తలు అనేది మనకు అప్ టు డేట్గా ఇస్తూ ఉంటుంది. సో తప్పకుండా ఆ యొక్క యాప్ని యూజ్ చేయండి. మనీ అనేది మనం మంత్లీ 10,000 వరకు ఎర్న్ చేసే అవకాశం అయితే ఆ యొక్క యాప్లో ఉంది. సో ఆ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. Hi guys, Mahesh here. Friends, ap TET prepare అవుతున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా మన యొక్క ఛానల్ తరపున ఆల్ the best. మీరందరూ కూడా మంచి స్కోర్ సాధించాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క AP TET ఎగ్జామ్కి హాల్ టికెట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. మనకి ఎగ్జామ్ డేట్స్ విషయంలో కూడా క్లారిటీ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క AP TET ఎగ్జామ్కి అటెండ్ అవ్వడానికి కేవలం ఒక హాల్ టికెట్ మాత్రమే పట్టుకొని వెళ్తే మనల్ని అలౌ అయితే చేయరు. అంటే మనకి లోపలికైతే తీసుకువెళ్ళరు. ఎందుకు అంటే మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీ ప్రతి ఫ్రెండ్కి షేర్ చేస్తానని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. కనీసం ఏంటంటే మనకు ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్లో ఉన్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే, మన హాల్ టికెట్ అనేది డౌన్ చేసుకున్నప్పుడు మన యొక్క ఫోటోకు బదులుగా వేరొకరి ఫోటో వచ్చినా, లేదంటే మన ఫోటో ప్లేస్లో ఏ ఫోటో లేకపోయినా మన ఫోటోకు బదులుగా బ్లర్గా ఏమైనా వచ్చినా సరే మనం ఖచ్చితంగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని ఎగ్జామ్ హాల్కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన ఫోటోకు బదులుగా వేరే ఫోటో వచ్చినా, లేదంటే బ్లర్గా ఫొటోస్ వచ్చినా, వేరొకరి ఫోటో వచ్చినా మనది ఈ హాల్ టికెట్ అనేది తెలపడానికి ఖచ్చితంగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఖచ్చితంగా మనకి ఒక ఐడి ప్రూఫ్ అనేది తీసుకువెళ్లాల్సి ఉంటుంది. లైక్ ఒక ఆధార్ కార్డు కానీ, లేదంటే రేషన్ కార్డు కానీ, లేదంటే స్టూడెంట్ ఐడి కానీ, ఓటర్ ఐడి కానీ, సో ఇవి ఏవైనా సరే మీరు తీసుకువెళ్ళొచ్చు. ఓకేనా? సో అందరి దగ్గర ఆధార్ కార్డు అనేది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా మీకు ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డుని తీసుకువెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతేకాకుండా మనకు ఈ యొక్క హాల్ టికెట్ అనేది కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే, ఈ యొక్క AP TET exam అనేది మనకు ఉదయం మార్నింగ్ సెషన్ చూసినట్లయితే 9:30 నుంచి 12 గంటల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా మంది విద్యార్థులు చేసే తప్పిదం ఏంటంటే, 9:30కి ఎగ్జామ్ కాబట్టి ఒక 10 నిమిషాల ముందు, పావుగంట ముందు వెళ్తే సరిపోతుందని అనుకుంటున్నారు. కానీ అలా కాదు. ఇక్కడ మనకు ఇన్స్ట్రక్షన్స్లో ఖచ్చితంగా ఇచ్చారు, మనకు ఈ యొక్క ఎగ్జామ్కి ఒక 1 అవర్ ముందే అటెండ్ అవ్వాల్సి ఉంటుందని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. మీరు అక్కడ ఇన్స్ట్రక్షన్స్లో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడ మనకు టైమింగ్ ఇచ్చారు చూడండి. ఆ యొక్క టైమింగ్స్ మనం చూసినట్లయితే మనకు క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఎందుకు 1 అవర్ ముందు వెళ్ళాలి అంటే, మనకి AP TET exam అనేది మనకు ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి ఆ యొక్క కంప్యూటర్ అనేది మనకు ఎలాగా ఆపరేట్ చేయాలో తెలిస్తే బాగుంటుందని చెప్పి మనకు ముందుగానే ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మనం ఒక 1 అవర్ ముందే AP TET ఎగ్జామ్ సెంటర్ ఏదైతే ఉందో మీది అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా మనం ఎగ్జామ్కి హాల్లో టైం అయిపోయి అంటే మనం త్వరగా ఆన్సర్స్ పెట్టేసినా సరే మనకు బయటకు అయితే పంపించరు. ఆ యొక్క టైమింగ్ కంప్లీట్ అయిన తర్వాతనే పంపించడం జరుగుతుంది. ఎటువంటి గ్యాడ్జెట్స్ని కూడా మీరు తీసుకువెళ్ళకూడదు, ఎందుకంటే టైం అనేది ఆల్రెడీ అక్కడ కంప్యూటర్లో స్క్రోలింగ్ అవుతూనే ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి గ్యాడ్జెట్స్ని కూడా తీసుకువెళ్ళకూడదు. అంతేకాకుండా మీ యొక్క మొబైల్స్ కానీ ఎటువంటి వస్తువులు కానీ వారైతే బాధ్యత అయితే వహించరు. సో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు ఫాలో అయితేనే మీకు అలౌ అయితే ఉంటుంది ఎగ్జామ్ సెంటర్కి, లేదంటే లేదు. అండ్ అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ ఏదైతే మీకు ఇచ్చాడో హాల్ టికెట్లో చాలామంది కూడా ఆ యొక్క ఏరియా అడ్రస్లో ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్ అయితే లేదు. ఈరోజు మనకు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కూడా ఇదే టాపిక్ గురించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా మన సబ్స్క్రైబర్లో ఒకరు కూడా ఇదే ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు. తనకి Krishna Chaitanya institute of science and technology, Chilakaluripet road, Tekanipalli post, Narasaraopet చిరునామాతో అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే పడింది. బట్ ఏంటంటే ఆ యొక్క అడ్రస్లోకి వెళ్ళి చూసినట్లయితే మనకు అక్కడ ఎగ్జామ్ సెంటర్ అయితే లేదు. అది ఎక్కడ ఉందంటే మార్కాపురం అనే ప్లేస్లో ఉంది. సో ఓకేనా? సో ఈ విధంగా కూడా మీకు జరగవచ్చు. అంటే మీరు ఏం చేయాలి, ఎగ్జామ్ రేపు అయితే మీరు ఈ రోజే వెళ్ళి అక్కడ ఉందా లేదా, ఆ యొక్క అడ్రస్లో ఎగ్జామ్ సెంటర్ ఉందా లేదా చూసుకోండి. లేదంటే మీరు చాలా మిస్ అవుతారు. చూసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధమైన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. మీరు కంప్యూటర్ ఆపరేట్ చేసేటప్పుడు ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ కనుక వచ్చినట్లయితే పక్కనే మనకు సార్స్ ఉంటారు కాబట్టి వారు చెప్పండి, తప్పకుండా వారు ఫిక్స్ చేస్తారు. ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. సో దయచేసి ఈ యొక్క సమాచారం ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thanks for watching this video. Please share to all.